కొనసాగిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాన్ని కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాన్ని కొనసాగిద్దాం. అసమాన విద్యావంతుడు, రాజనీతి కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞావంతుడు, పరిపాలన దాక్షకుడు, దళిత చైతన్యమూర్తి, భారత సమాజాన్ని సమూలంగా ప్రజాస్వామీకరించిన గొప్ప విద్యావేత్త, జాతీయవాది, మేధావి, కోట్లాది భారతీయుల గుండె చప్పుడు, పేదోడి తలరాత, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన వివిధ పార్టీ నాయకులకు, వివిధ కుల సంఘాల నాయకులు, అంబేద్కర్ సంఘం నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, ధన్వాడ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్ మిత్రులారా. జై భీమ్ అంటే చాలా మంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, జై భీమ్ అనేది ఒక వ్యక్తికో, ఒక కులానికో, ఒక వర్గానికో సంబంధించిన నినాదం అని చాలా మంది అనుకుని మాకెందుకు ఈ నినాదం మాది కాదని భావిస్తూ ఉంటారు. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, జై భీమ్ అంటే ఏ కులానికో, వర్గానికో, ఒక వ్యక్తికో సంబంధించిన నినాదం కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు, జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలని అర్థం అని చెప్పిండ్రు. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనగానే చాలా మంది భావించేది ఏంటంటే అంబేద్కర్ గారు దళితుల నాయకుడు, మాల మాదిగల మనిషి అని చాలా మంది అనుకుంటుంటారు. కానీ అంబేద్కర్ గారు ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క కులానికో చెందిన వ్యక్తి కాదు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు. ఈ భారతదేశంలో మనుషులంతా ఒక్కటే, సబ్బండ వర్గాలు ఒక్కటే అని చాటి చెప్పిన గొప్ప నాయకుడు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం అందరం కూడా అంబేద్కర్ గారి చరిత్ర గురించి తెలుసుకోవాలి మిత్రులారా. ఎక్కడైతే అంబేద్కర్ గారి గురించి తెలుసుకోలేదో వాళ్ళు ఇంకా అజ్ఞానంలో ఉన్నట్టు, వాళ్ళు ఇంకా బానిసగా బతుకుతున్నట్టు లెక్క. ఎక్కడైతే అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో అది ఒక ఎడారి ప్రాంతంలో విత్తనం మొలిసినట్టు, అక్కడ ఒక పచ్చని చెట్టు మొలిసినట్టు అని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మనకు తెలి తెలియదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి శక్తి గురించి, కానీ మనల్ని వ్యతిరేకించే ఏవైతే శక్తులు ఉన్నాయో వాళ్లకు తెలుసు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి శక్తి గురించి. మనకు తెలియదు భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి, కానీ మనను వెంటాడే దుష్ట శక్తులకు తెలుసు ఈ భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించింది మరణించి కొన్ని దశాబ్దాలు కావస్తున్నా కూడా ఈరోజు అంబేద్కర్ గారు దళిత, గిరిజన, మైనార్టీ, ఆదివాసీ బిడ్డలను చాకలి, కుమ్మరి, కమ్మరి, వడ్డంగి, గౌడ, ముదిరాజ్, గొల్ల కుర్మ ప్రజలందరినీ, సబ్బండ వర్గాల ప్రజలందరినీ ఈరోజు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నా లేదా అని మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎట్లా కాపాడుతున్నాడంటే నేను ఈ సందర్భంగా చెప్తా, ప్రతి ఒక్కరు సావధానంగా వినండి మిత్రులారా. దేశమంతా తెలుసు ఒక ఘటన గురించి. ఢిల్లీ నడివీధుల్లో ఒక బస్సులో ప్రయాణిస్తున్న ఒక మహిళను కొంతమంది క్రూర మృగాలు పట్టుకొని అన్యాయంగా అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి ఆమె తలను బద్దలు కొట్టి ఆమె మర్మ మర్మాంగాలలోకి ఆమె ఒంట్లో రాడ్లతోటి పొడిచి అత్యంత కిరాతకంగా చంపేస్తే ఆమె పేరు మీద ఈ దేశంలో ఒక చట్టం వచ్చింది, నిర్భయ అనేది. దానికి గల కారణం డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాదా? అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడి హైదరాబాద్ నడి ఒడ్డున శంషాబాద్ ప్రాంతంలో ప్రియాంక రెడ్డి ఒక ప్రియాంక రెడ్డి అనే ఒక అమ్మాయిని కొందరు దుండగులు అర్ధరాత్రి అన్యాయంగా ఎత్తుకెళ్ళి అత్యాచారం చేసి ఆమెను పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేస్తే ఏ చట్టం ప్రకారం ఆ నేరస్తులను శిక్ష శిక్షించినరో చంపినరో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం మాలమాదిగల నాయకుడే అని చెప్పి మాట్లాడేటోడికి సమాధానం చెప్పాలి. దానికి గల కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాదా అని నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నా. మిత్రులారా, ఈరోజు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, ప్రతి సన్నాసునికి సోకైపోయింది భారత రాజ్యాంగం అంటే, ప్రతి పనికి మనలోనికి లోకు అయిపోయిండ్రు అంబేద్కర్ గారు అంటే. ఈరోజు అంబేద్కర్ గురించి నోటికి వచ్చినట్టు పది కూడా చక్కగా పాస్ కానోడు, చదువు లేనోడు, సబ్జెక్ట్ లేనోడు కూడా ఈరోజు అంబేద్కర్ ఏం చేసిండని మాట్లాడుతున్నాడు. నిన్న కాక మొన్న ఒక బీజేపీ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు పార్లమెంట్ సాక్షిగా. ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ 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 అంటారు, ఈ దేశానికి ఏం చేసిండు అంబేద్కర్ అని. నేను ఈ సందర్భంగా ఆయనకు చెప్పదలుచుకున్న తడిపారు గారికి, అయ్యా తడిపారు గారు, మీకు అంబేద్కర్ గారి చరిత్ర గురించి తెలియకపోతే నేను చెప్తా విను. ఈ దేశంలో ఆర్థిక శాస్త్రంలో ఈ దేశంలో ఆర్థిక శాస్త్రంలో ఒక బహుమతి తీసుకున్నాడు ఒక ఆయన. ఆయన పేరు అమృతసేను. ఆయన ఒక బ్రాహ్మణుడు. ఆయనను ప్రపంచ మీడియా ఒక ఇంటర్వ్యూలో మైకు ముందర పెట్టి, అయ్యా అమృతసేను గారు, మీకు ఎకనామి ఎకనామిక్స్లో గురువు ఎవరు, మీరు ఎవరిని ఇన్స్పైర్గా తీసుకున్నారంటే ఒక బ్రాహ్మణ ఆయన చెప్తా ఉన్నాడు, ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే గొప్ప ఎకనామిస్ట్ నా భారతదేశంలో పుట్టిండు, అది నా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి గర్వంగా చెప్పిండు. ఇది అంబేద్కర్ గారి చరిత్ర అని ఈరోజు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి.